అందరికీ నమస్కారం, welcome to YeMee TechTrendz. ఈరోజు అయితే మనము lokos మొబైల్ అప్లికేషన్లో two point two point six version అయితే మనకు వచ్చిందనమాట. రాని వాళ్ళు అలాగే కంటిన్యూ చేయండి, పాత వర్షన్లో వచ్చిన వాళ్ళైతే అప్డేట్ చూడండి. ఇక్కడ అప్డేట్ చేస్తున్నాను, రానటువంటి వాళ్ళు కొత్త దాంట్లో చేసేసేయండి. ఇక్కడ మనము ఒకసారి ఇదైతే ఈ ఇంటర్ఫేస్ అయితే సేమ్ ఉందన్నమాట, ఇదేం మారలేదు. సో my meetings check చేస్తున్నాను, మీటింగ్ స్కెడ్యూల్స్ అదంతా కూడా. నెక్స్ట్ మనం ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు ఇది దీంతో పని ఉంటుంది మనకి. నెక్స్ట్ ఎస్హెచ్జి మీటింగ్ సింక్రనైజేషన్కి వెళ్ళాను, ఇది కూడా సేమ్ అలాగే ఉంది. మనం మీటింగ్ చేసేటప్పుడు ఇది అవసరము. సో ఇప్పుడైతే మనం ప్రొఫైల్ చేస్తున్నాం కాబట్టి ఇది ఇప్పుడైతే ఇంకా ఏం అవసరం లేదనమాట. నెక్స్ట్ దీంతోనే మనము పని చేయాల్సి ఉంటుంది. సో that ఈ తర్వాత ఒకసారి చూడండి, two point two point six అనేది అప్డేట్ అయింది మనకి. ఆ తర్వాత ఒకసారి ఎస్హెచ్జిస్ ఓపెన్ చేద్దాము. సో ఇక్కడ ఏమైతే మారినట్టయితే అనిపించట్లేదు. సో కానీ ఇంకా లోపలికి I mean ప్రొఫైల్కి వెళ్తే ఏమన్నా చేంజెస్ ఉంటే నేనైతే చే చేయట్లేదు. ఎందుకంటే నేను ఇక్కడ మెంబర్ ఇనాక్టివ్ గురించి అయితే మాట్లాడాలని చూస్తున్నాను. చూడండి, ఇక్కడ ప్రొఫైల్ సింక్రనైజేషన్కి వెళ్తే కూడా ఇక్కడ ఏమీ మారలేదన్నమాట ఇంటర్ఫేస్ అయితే. సో ఒక్కసారి అయితే నేను ఏం చెప్తానంటే దీంట్లో యాక్చువల్గా మెంబర్ ఇనాక్టివ్ అవ్వట్లేదని చాలామంది ప్రాబ్లం అయితే రైజ్ చేస్తున్నారు. మెంబర్ ఇనాక్టివ్ గురించి అయితే ఈ వీడియోలో మనము డిస్కస్ చేసుకుందాం. ముందుగా అయితే ఇదంతా నేను సేమ్ యాజ్ it is అని ఒకసారి చెక్ చేస్తున్నాను క్యాజువల్గా, ఏమైతే మారలేదు. ఆ తర్వాత మాస్టర్ డేటా డౌన్లోడ్ చేశాను. చేసిన తర్వాత ఒకసారి ఎస్హెచ్జికి అయితే వెళ్దాం. ఇక్కడ నైన్టీన్ ఎస్హెచ్జిస్ ఉన్నాయి. ఈ ఎస్హెచ్జిస్లో మానస ఎస్హెచ్జి తీసుకున్నాను. ఇందులో థర్టీన్ మెంబర్స్ ఉంటే త్రీ మెంబర్స్ ఇన్యాక్టివ్ అనమాట. సో ఫస్ట్ ఒక మెంబర్ని అయితే సెలెక్ట్ చేశాను, మార్క్ యాజ్ ఇన్యాక్టివ్ అని మెంబర్ తీసుకున్నాను. డేట్ తీసుకున్నాను, ఇన్యాక్టివ్ డేట్. ఆ తర్వాత రీజన్ తీసుకున్నాను, ఏ రీజన్ అనేది ఆ రీజన్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చింది చెక్ బాక్స్, ఇది కొత్త అప్డేట్ అనమాట. I confirm the payment status of this member is settled and approve for their membership is to become inactive. So ఇదనమాట, ఆమె మేము ఎంత సెటిల్మెంట్ చేసాము, ఇప్పుడు మేము అప్రూవ్ చేస్తున్నాము ఇన్యాక్టివ్ కావడానికి అని చెప్పేసి. ఓకే, అది చేసిన తర్వాత యాడ్ మోర్, ఇంకెవరైనా ఉంటే యాడ్ మోర్ చేయండి, లేదంటే అప్లోడ్ చేయండి రెజల్యూషన్ కాపీని. సో నేను యాడ్ మోర్ తీసుకున్నాను. సో ఇలా మీకు ఇంటర్ఫేస్ వస్తుంది చూడండి, మెంబర్స్ ఇలా మీకు వస్తారనమాట. ఇంకొక మెంబర్ తీసుకుందాం, రోషమ్మ అని చెప్పేసి. ఆమె క్లిక్ చేస్తే ఇక్కడ డైరెక్ట్ మనకు ఇన్యాక్టివ్ డేట్ ఓపెన్ అయింది, తర్వాత రీజన్ ఓపెన్ అయింది. మళ్ళీ నేను ఇక్కడ చెక్ బాక్స్ క్లిక్ చేసి మళ్ళీ యాడ్ మోర్ అంటున్నాను, ఇంకొక మెంబర్ ఉంది కాబట్టి. సో ఇక్కడ మనము యాడ్ మోర్ అని చెప్దాము. చూడండి, మైనస్ అయింది. ఆ ఇంతకుముందు మెంబర్ మైనస్ అయింది, ఇప్పుడు మనం చేసిన మెంబర్ కూడా మైనస్ అయింది. సో ఇంకో థర్డ్ మెంబర్ తీసుకున్నాను. థర్డ్ మెంబర్ కూడా శాంతమ్మ. ఈ మెంబర్ కూడా డేట్, లీవింగ్ రీజన్, ఆ తర్వాత రీజన్ ఇస్తున్నాను. ఆ తర్వాత చెక్ బాక్స్. చూడండి, ఇక్కడ ముగ్గురు నేమ్స్ వచ్చినాయి, ముగ్గురు మైనస్ అవుతున్నారు రెడ్ సింబల్లో, మిగతా వాళ్ళంతా ప్లస్లో ఉన్నారు. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే అప్లోడ్ రెజల్యూషన్ కాపీ అనమాట. సో ఇప్పుడు మనం అప్లోడ్ చేద్దాం రెజల్యూషన్ కాపీని అయితే. ఇక్కడ మనము పోర్ట్రేట్లో తీసుకొని అప్లోడ్ చేస్తున్నాను. మెజర్మెంట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత in case the member is is an office bearer, the designation will be removed at the time of making the member inactive. మీరు ఇనాక్టివ్ చేసేటప్పుడు ఏమైనా డిజిగ్నేషన్ ఉంటే కనుక అది తీసేసేయండి అని అర్థం అనమాట. అక్కడ నుంచి డిజిగ్నేషన్ తీసేసి మీకు తర్వాత మీరు ఇనాక్టివ్ చేసుకోవాలన్నమాట. Are you sure you want to proceed with member inactivation? Yes అన్నాను. సో ఎస్ అనగానే remove office bearer and so and so అని చెప్పేసి మీరు రిమూవ్ చేస్తుంది. రిమూవ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ మెంబర్ ఇన్యాక్టివేటెడ్ సక్సెస్ఫుల్లీ ఓకే అనమాట. చూడండి, ఈ వీడియో అవసరమైన వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. YeMee TechTrendz subscribe చేసి thank you for.